నేను మిమ్మల్ని ఏం అడగట్లా, నా కోసం, మా టీం కోసం భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ చేయండి అంతే. మీ దృష్టిలో ఒక చిన్న కామెంట్ కావచ్చు, కానీ మీరు ఇచ్చే కొండంత బలం. లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, ఒక్క కామెంట్ భారత్ మాతాకి జై అని ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటిది మాకు కొండంత బలం అని గుర్తుపెట్టుకోండి. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. మీరు వినే ఉంటారు ఈ న్యూస్. పోస్టల్ సర్వీసెస్ ఇండియా అమెరికాకి మధ్య రద్దు చేశారు అనేది. అంటే ఇక మీదట పోస్టల్ సర్వీసెస్ అనేవి ఇండియా నుంచి ఒక సీలింగ్ ఉంటుంది, దానికి పైన మీరు ఎటువంటి పార్సిల్స్ కూడా పంపించడానికి అవకాశం లేదు. జయశంకర్ని అడిగారు అనుకోండి దీనికి సంబంధించి, డొనాల్డ్ ట్రంప్ను మనం గమనించాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి అంటాడు ఆయన. ఎందుకంటే ఇవాళ యాభై ఐదు లక్షల వీసాలు, అంటే ఇండియా అనండి, చైనా అనండి, మెక్సికో, కొలంబియా ఇలాంటి దేశాలు అక్కడ వీసాలు తీసుకుని అమెరికాలో మేము నివసించవచ్చు, ఉద్యోగాలు చేసుకోవచ్చు, సంపాదించవచ్చు అనుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇవాళ ప్రమాదంలో పడ్డారు. యాభై ఐదు లక్షల వీసాలని మేము పునర్పరిశీలన చేయబోతున్నాము. ఇది కామనే కదా. భారత్ అన్నారు అనుకోండి, ఒక పాకిస్తాను, బంగ్లాదేశ్, మయన్మారు, ఆఫ్ఘనిస్తాన్ ఇలాంటి దేశాల నుంచి వచ్చే ఇల్లీగల్గా ఉంటున్న వాళ్ళ యొక్క డేటాను తీస్తాము, వీళ్ళు ఎక్కడున్నారో ఐడెంటిఫై చేస్తాము, మళ్ళీ వాళ్ళ దేశానికి పంపించేస్తాం, డిపోర్ట్ చేస్తాం, డిపోర్టేషన్ ఇది జరుగుతుంది కదా. అమెరికాలో కూడా ఇలా జరగవచ్చు కదా, ఇల్లీగల్ మైగ్రెంట్స్ చాలామంది ఉంటారు కదా, ఇందులో తప్పే ఉందంటారా? ఇది కాదు విషయం, ఇది కామన్ విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ యొక్క తీరును మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. ఇతను ఏదో ఒక రకంగా కొన్ని దేశాలని టార్గెట్ చేసి, ముఖ్యంగా ఇండియాని, ఈ దేశాల నుంచి వచ్చి అమెరికా వచ్చి నివసించే వాళ్ళని హెరాస్ చేయాలి అని చెప్పే ఒకే ఒక కారణంతో, ఈజీగా చెప్పాలి అనుకోండి, ఒక నైట్ పార్టీకి వెళ్ళాం మనం, కొద్దిపాటి ఆల్కహాల్ తీసుకున్నాం మనం, రోడ్డు మీదకి వచ్చాం, పోలీసులు ఆపారు. మనం ఆల్కహాల్ టెస్ట్ అది చేసినప్పుడు మనం దొరికిపోయాం, ఇది కామన్ కదా. సో వెంటనే ఏం చేస్తాం, ఫైన్ వేస్తారు, లేకపోతే పక్కనుండే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇస్తారు. ఇది కామన్గా జరిగే విషయం. కానీ వాళ్ళు ఏమైంది, ఈ చిన్నపాటి తప్పు చేసినా సరే, ఈ తిన్న తప్పు చేసినా సరే ఇమీడియట్గా ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపో అనే పరిస్థితి. అంటే భార్యాభర్తలు ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళారు, పలానా వస్తువు కొనాలని అనుకున్నారు, ఇంతలో వాళ్ళ మధ్య వాగ్వివాదం వచ్చింది, చిన్నపాటి గొడవ జరిగింది. ఇది సీసీ కెమెరాలో చూసి వీళ్ళు మా అమెరికా యొక్క శాంతియుత వాతావరణాన్ని పాడు చేస్తున్నారు, వీళ్ళు భారత్ పంపించేయండి అని చెప్తే ఎట్లా ఉంటుంది? ఏదైనా ఫైన్ అయ్యా లేదా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి కేసు పెట్టాలి. దేశాన్ని విడిచి వెళ్ళిపోవడం అనేది ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళు అక్కడ ఉంటున్నారు. సో వీళ్ళు ఉద్యోగాలు చేసుకున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, పిల్లలు అక్కడే చదువుకుంటున్నారు, వెళ్ళిపోండి అంటే ఎలా ఉంటుంది? ఎలా చెప్తున్నారు అంటే, కారులో మనం వెళ్తుంటే మన కార్ని ఆపి డాక్యుమెంట్స్ని అడుగుతున్నారు, పాస్పోర్ట్. లోకల్గా మనం హైదరాబాద్లో కారులో తిరుగుతున్నాం, పోలీసులు ఆపి మన పాస్పోర్ట్ చూపించండి అంటే ఎట్లా ఉంటుంది? అలాగే అమెరికాలో మీ పాస్పోర్ట్ చూపించండి, చూసిన తర్వాత మీరు ఇక్కడే పుట్టారా లేదా, ఎందుకు మా దేశానికి వచ్చారు అని అడుగుతున్నారు. ఈ ప్రాబ్లమ్స్ ఏకంగా యాభై ఐదు లక్షల మంది మీద, ఒక భారతీయులే కాదు, తక్కిన దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. ఎందుకు ఈ హెరాస్మెంటు? ఇప్పటి వరకు మేము వెళ్ళాము, అక్కడ ఉద్యోగాలు వచ్చాయి, లేదా హయ్యర్ స్టడీస్ కోసమే మేము వెళ్ళాము, చదువుకుంటున్నాము, మా పని ఏదో మేము చేసుకుంటున్నాము, మమ్మల్ని ఇలా హెరాస్ చేయడం ఎందుకు, పని కట్టుకుని మమ్మల్ని టార్గెట్ చేయడం ఎందుకు? ప్రపంచ దేశాలంతా కూడా అమెరికా విషయంలో, ముఖ్యంగా భారతీయులు, మన సంతతి వాళ్ళు విపరీతంగా అమెరికాలో నివసిస్తున్నారు. వీళ్ళందరూ ఇవ్వాలంటే ఒక హెరాస్మెంట్కి గురవుతున్నారు. చిన్న పొరపాటు, రియల్గా ఆల్కహాలే తాగలేదు, కానీ వాళ్ళ రిపోర్ట్ రాశారు, తాగారని రిపోర్ట్ రాశారు. అప్పుడు కూడా ఎటువంటి ఇన్వెస్టిగేషన్ లేకుండా మిమ్మల్ని మీ దేశానికి వెళ్ళిపోండి అంటే ఎట్లా ఉంటుంది? నేనేమి తప్పు చేయలేదు మొర్రో అని ఎక్కడ మొరపెట్టుకుంటాం? సో ఇవాళ ఏంటంటే లీగల్ సిస్టమ్ మీద ఆధారపడండి.
మీ మీద ఇలాంటి చిన్న చితక కేసులు ఏమైనా ఉన్నా మంచి లాయర్ని పెట్టుకోండి ముందుగానే, ఎందుకంటే సడన్గా వచ్చి మిమ్మల్ని వెళ్ళిపోమంటారు, ఎక్కడికి వెళ్తాం? సో ఇప్పుడు ఇండియన్స్ లోకల్గా ఉండేటువంటి తల్లిదండ్రులు ఏంటంటే ఇవన్నీ ఎందుకు modi ఇట్లా ఎందుకు చేస్తున్నారు, మనం సరెండర్ అయిపోవచ్చు కదా, వాడు చెప్తున్నట్టు వింటే పని అయిపోతుంది కదా, మా పిల్లలు అక్కడ ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అడిగే రైతులు అంటారు, డైరీ ఫార్మర్స్ అంటారు, నా ప్రాణాలే పోయినా కూడా దేశం కోసం అంటాడు, ఇవన్నీ ఎందుకు మాకు, వాళ్ళకి ఎందుకు గొడవ, వాళ్ళతో వాళ్ళకు అగ్రరాజ్యము, ట్రంప్ లాంటి శక్తివంతమైన నాయకుడితో మనం గొడవ పడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అడుగుతున్నారు చాలామంది. సో మీరు చెప్పండి, దేశం ముఖ్యమా, అమెరికాలో నిర్వహించే నివసించే పిల్లల కోసం వారించే తల్లిదండ్రులు ముఖ్యమా అని మనం ఆలోచించాలి కదా. ఇదంతా మీరు గమనిస్తే మూడు విషయాలు మనం ఎప్పుడు మాట్లాడతాం, దానికి అతీతంగా ఉంది ఇది. అమెరికా అన్నప్పుడు ట్రిపుల్ పిల్లర్స్ అని చెప్పుకుంటాం, ఆర్మ్స్, ఫార్మా రంగము, ఆయిల్స్. దీని మీదే అమెరికా యొక్క ఎకానమీ ఆధారపడింది టోటల్గా. సో ఇందులో భారత్ కొడుతున్నటువంటి దెబ్బ అంటే వాళ్ళు యూరోప్లో అమ్ముకోవాలని అమెరికా కంపెనీస్ వెళుతున్నారు, వాళ్ళకంటే ముందే భారత్కి సంబంధించిన పెట్రోలియం ప్రొడక్ట్స్ ఆడ కనిపించడము, క్వాలిటీ బాగుండడము, చౌక ధరకి దొరకడము, దాంతో యూరోప్లో ఉండే దేశాలంతా కూడా మన దగ్గరే పెట్రోలియం ప్రొడక్ట్స్ని కొనడం, ఇది అమెరికా వాడికి చాలా పెద్ద లెవెల్లో దెబ్బ, నష్టము. కాబట్టి వాడు మనల్ని ఎదిరించాలి, ఇబ్బంది పెట్టాలి, దొంగ తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నాడు. ఆల్రెడీ మన సంతతి అక్కడ ఎన్నుకు ఉండడంతో వాళ్ళని బెదిరిస్తే మన ప్రభుత్వం లొంగిపోతుంది కదా అనుకుంటే, ఇక్కడ నూట ముప్పై కోట్ల మంది నివసిస్తున్నాం, మన ఆత్మగౌరవం ఏమవ్వాలి, మన సెల్ఫ్ ఎస్టీమ్ ఏంటి, ఇవన్నీ ఎవరు పట్టించుకోవట్లేదు అనేది క్వశ్చన్. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ మనము అమెరికా మన మీద చేసినటువంటి దాడులే మనం అబ్జర్వ్ చేస్తున్నాం. యాభై ఐదు లక్షల వీసాలు ప్రమాదం అన్నప్పుడు ఇందులో భారత్కు సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి, ఎన్ఆర్ఐలు ఉంటారు కాబట్టి అనుకుంటాం. కానీ ఇంకోవైపు చూస్తే బ్రిక్స్ గ్రూప్ గురించి మనం మాట్లాడుకోవాలి. బ్రెజిల్ యొక్క అధ్యక్షుడు నేను డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడను, నేను modi కి కాల్ చేస్తాను, జీ జిన్పింగ్తో నేను ఆ బిజినెస్ నెగోషియేషన్స్ మొదలు పెడతాను, సోయాబీన్స్ అని అంటున్నాం. సోయాబీన్స్ అన్నప్పుడు చైనా వాడు అమెరికా వద్ద ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కొంటాడు. ఇవాళ సెవెంటీ పర్సెంట్ నేను సోయాబీన్స్ని బ్రెజిల్ వద్దే కొంటాను, అమెరికా వద్ద నేను ఇక కొనను, వేరే మార్కెట్ చూసుకుంటాను చైనా వాడు ఓపెన్గా చెప్తున్నాడు. బ్రిక్స్ గ్రూప్ కాబట్టి చైనా గురించి మాట్లాడుతున్నాం. సో ఇట్లా చూసుకుంటే అమెరికా యొక్క వ్యాపారం ఒక్క సోయాబీన్స్ గురించే మనం మాట్లాడుతున్నాం, మిగతా ప్రొడక్ట్స్ చైనా బ్రెజిల్ అన్నారనుకోండి, ఏకంగా మూడు లక్షల కోట్ల రూపాయలు అమెరికాకి నష్టం, మూడు లక్షల కోట్లు హ్యూజ్ అమౌంట్. సో ఇదే పని భారత్ కూడా చేసింది అనుకోండి, అమెరికా వద్దు అన్నాం అనుకోండి, ఇది మీకు ఆరు ఏడు లక్షల కోట్ల వరకు కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అందుకే భారత్ మాతాకి జై అని కామెంట్ చేయమంటున్నాను నేను.